మనం మొట్టమొదటి జిల్లా ఆదిలాబాద్ జిల్లా. సో మంచు ఫుల్ కురుస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇంకా నెక్స్ట్ మున్సిపల్కు సన్నద్ధం, మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, దానికి రెడీ అని చెప్పేసి అందరూ అక్కడ ఆర్ఓ ఏఆర్ఓ వాళ్ళ నియామకానికి కసరత్తు కూడా స్టార్ట్ అయింది కలెక్టర్ ఆఫీస్ నుంచి. సో రెడీ చేస్తారనమాట మొత్తం ఓటర్ జాబితా అంతా కూడా. భవితకు తోడైన ఏఐ, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఏఐ ఇతర బోధన. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మెంటల్ హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఉంటారు కదా, అందరూ కూడా సెంటర్ ఏర్పాటు చేసినట్టు కలెక్టర్ ఆధ్వర్యంలో. నెక్స్ట్ వచ్చేసి కేంద్ర నిధులతో రైల్వే వంతెన, ఇక్కడ రైల్వే వంతెన బ్రిడ్జ్ ఏర్పాటు చేశారంట ఆదిలాబాద్ జిల్లాలో. సో రంగు మారిన పంటపై రాని స్పష్టత, రాష్ట్ర సర్కారు చొరవ తీసుకోకుంటే కష్టమే. సో ఇక్కడ సోయా కొనుగోలు కొంటలేరంట, రంగు మారిందని చెప్పేసి కొంటాలంటారు. అలాగని బెబ్బులి పులి జాడలు ఉన్నాయి, పులి దొరుకుతలేదని చెప్పేసి పేపర్కి ఇచ్చారు ఆదివాసీలు. నెక్స్ట్ వచ్చేసి గెలిచిన సంఘాలు విఫలం. అక్కడ సింగరేణి ఉంటుంది అనమాట, బొగ్గన్లు వాళ్ళ గురించి ఇచ్చారు. అది నాగోబా జాతర పనులు స్టార్ట్ అయ్యాయన్నమాట. సో అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో జాతర చాలా ఫేమస్ కదా, సో పనులు స్టార్ట్ అయ్యాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మొలకెత్తని జొన్న. ఈ మంచు బాగా కురుస్తుందంట కదా, ఈ మంచు కురిసినందుకు జొన్నలు మొలకెత్తలేదని చెప్పేసి ఇచ్చేసారు. మళ్ళా మళ్ళా నాటుతురంట. సో సరిగ్గా మొలుస్తలేవంట. పంటపై చలి ప్రభావం, ఆందోళన రైతులు. ఇప్పుడు చాలా మందికి వరి కూడా పెరగట్లేదు కదా మహబూబ్నగర్ జిల్లాలో బాగా చలికి. సో అట్లనే ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో జొన్నలు కూడా మొలుస్తలేవంట. ఇంకా అదృష్టం కొద్దిగా మొక్కలు మొలిచినాయి మన మహబూబ్నగర్ జిల్లాలో. మొలవకుంటే కష్టమవుతుండే, రైతులందరూ కూడా చాలా ఇబ్బంది అవుతుండే. నెక్స్ట్ వచ్చేసి రాజకీయాల్లో యువత వచ్చినప్పుడే సమాజంలో మార్పు అభివృద్ధి సాధ్యమవుతుందని ఖానాపూర్ మాజీ ఎమ్మెల్యే రాథోడ్ సుమన్ అన్నారు. సో ఇక్కడ ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతని చెప్తున్నారు. కొత్త సర్పంచ్ గెలిచిండు కదా, ఆయన మాజీ ఎమ్మెల్యేని కలిసినట్టు చెప్తున్నాను అనమాట. యువకులే ముందరకు రావాలి, అత్యాశ పరులు కాదు, ఆలోచన పరులు రావాలని చెప్పేసి చెప్తున్నాను అనమాట. రైతులకు పోషణ భారం. ఈ ఏడాది పంటలు సరిగా వండలేదంటే ఎద్దులకు మేత కూడా సరిగా లేదని చెప్పేసి ఎద్దులు నమ్ముకోనికే వచ్చిరంట, మొత్తం అమ్ముకుంటారంట సంతలో ఇది. సో మండలంలోని సుంకిడిలో ఆదివారం నిర్వహించే ఎడ్ల అంగడిలో ఎడ్ల జతలను అమ్మడానికి భారీగా వచ్చిరంట. సుంకిడి అనే మండలంలో మొత్తం ఇక్కడ చూడవచ్చు మనం, ఎద్దులు మొత్తం ఇక్కడ ఉన్నాయన్నమాట. అమ్మనికి వచ్చిరన్నమాట, మేత దొరుకుతలే అని చెప్పేసి అమ్మనికి వచ్చిరనమాట రైతులు.
మళ్ళీ ఆ పంట సీజన్ వరకు కొంటారేమో కానీ ఇప్పుడైతే మేత పెట్టలేమని చెప్పేసి అమ్మడానికి వచ్చారు. నెక్స్ట్ జిల్లా వచ్చేసి ఖమ్మం జిల్లా ఓపెన్ చేస్తున్నా. మనం ఖమ్మం జిల్లా వార్తలు చూస్తే, ఆర్థిక ఇబ్బందులున్న సంక్షేమం ఆగదు, పేదలకు మౌలిక వసతులు కల్పనే ధ్యేయం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు అనమాట. మాకు పైసలు ఇబ్బంది ఉన్నా మేము అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్తున్నాడు అనమాట మొత్తం మీద. సో ఇక ఎన్నికలు ఉండవా? సింగిల్ విండో ఓట్లు ఉన్నాయి కదా, ఇంతకుముందు ఓట్లు జరుగుతుండే, ఇప్పుడు ఓట్లు లేకుండా గవర్నమెంట్ ఎవరికి ఇష్టమైన వాళ్ళకు నామినేట్ పద్ధతిలో ఇస్తారనమాట. చైర్మన్ ఒకరు, వైస్ చైర్మన్ ఒకరు, సింగిల్ విండో డైరెక్టర్లు. సో అట్లా చేయాలని ప్రచారం జరుగుతుంది. మరి చూడాలి, ఎలక్షన్ పెడతాడా లేకుంటే అట్లా అట్లా నామినేటెడ్ అంటాము. ఇంకో ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ కార్యకర్తలకైతే పండుగనే అది. సో ఓట్లు అంటున్నాము, ఇంకా ప్రజలు ఎవరికైతే ఓటేస్తే వాడు హీరో అవుతాడు, ఈయనోడు జీరో అవుతాడు. కానీ ఇంకా నామినేటెడ్ అంటే గవర్నమెంట్ ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ, ఇలా కాంగ్రెస్ ఉంది, రేపు ఇంకో పార్టీ వస్తుంది, రేపు ఇంకో పార్టీ వస్తుంది, వాళ్ళ కార్యకర్తలకైతే న్యాయం జరిగినట్టయితే అనమాట. మొత్తం ఒకటే పార్టీలు ఉంటారు, ఇంక ఈ ఓట్లు అన్నీ పైసలు ఖర్చు ఉండని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుంది. ఇప్పుడు బంకుల్లో డీజిల్ కొట్టించి పరారట. పెట్రోల్ బంకులో డీజిల్ కొట్టించుకొని కారు తీసుకొని ఉడాయించిందని చెప్పేసి ఇచ్చారు. సో సీసీ కెమెరా రికార్డ్ అయితే పట్టుకొచ్చి వాని నాలుగు దంతారు, పైసలు ఇప్పించుకుంటారు అది పెట్రోల్ బంకోడు. నెక్స్ట్ వచ్చేసి పేకాట ఆటోలను పట్టుకుపోయారు పోలీసులు ఆదిలాబాద్ జిల్లాలో. సో సారీ, ఆదిలాబాద్ ఖమ్మం జిల్లాలో. నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం నుంచే పెన్షనర్ల సమర శంఖం, పార్టీని మరింత బలోపేతం చేయాలి. వీళ్ళు చూడు కమ్యూనిస్ట్ వాళ్ళు ఏనో అమెరికాలో జరిగిన దానికి నిరసన చేస్తారు. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మనమైనా యుద్ధం చేస్తానేమో సైలెంట్గా వండుకుంటారు. ఈడేనో అమెరికాలో వాడు వాడు పక్క దేశ పోలు అనుకుంటే వీళ్ళు ఈడ ఎర్ర జెండాలు పట్టుకొని ఊర్లో తిరుగుతారు అనమాట పని లేక. వాడెవడో వాడు బలిచి వాడు వాడు అనుకుంటే వీళ్ళకేం పని లేక జెండాలు పట్టుకొని ఊర్లో తిరుగుతారు అనమాట. మళ్ళీ మన దేశం మీదకి వచ్చినప్పుడు సైలెంట్గా వంతారు ఇట్లా. అందుకనే జనం ఇంకా వద్దురా బాబా అని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీలను ఎవరు ఆదరిస్తలేరు ప్రజలు. సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకొని ఈ దేశంలో ఏం అవసరం ఉంది, ఈ దేశానికి తగ్గట్టు మార్చుకోవాలి తప్ప పక్క దేశపోడు ఏదో చెప్పిండని చెప్పేసి వీళ్ళుగానే చేస్తే ఇట్లా ఇంకా పార్టీ అడుగంటినట్టే కథ. నెక్స్ట్ వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా ఓపెన్ చూస్తున్నాం మనం న్యూస్. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల, నారాయణపేట. నెక్స్ట్ వచ్చేసి అంతటా అంతేగా తప్పులు తడకగా మున్సిపల్ ఓట్లు మొత్తం తప్పుల తడక ఉందని చెప్పేసి ఇచ్చారు. సో ఇంకా చేస్తారు మొత్తం మీద అయితే ఎప్పటికి చేస్తారు, ఇప్పుడైతే ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి ఇచ్చారు. నెక్స్ట్ మహబూబ్నగర్ జిల్లా వార్తల్లో ఎంత బడి పిల్లలు ఏమో చిన్న చిన్నవి కనిపెట్టి అన్ని వస్తువులు కనిపెట్టి దాని గురించి ఇచ్చే వార్తలు. బల్లెకు వాళ్ళకు ప్రోగ్రామ్ ఉంటుంది అనమాట. ప్రోగ్రామ్ ఉంటే వాళ్ళు చేసారనమాట. పిల్లగాడు నీటి డ్రమ్ములో పడి చనిపోయినట్టు ఇచ్చారు. సూదితో ఆడుకుంటున్నా అంట, సిరంజితోన అదన్న పడితే తీసుకొని పోయి చెప్పి కింద పడ్డాడు అనమాట, డ్రమ్ములో పడ్డాడు. ఇక్కడ ఇంకో వార్త వచ్చేసి వేరుశనగ క్వింటాల్ 9,220 రూపాయలంట. సో బుడ్డలు కల్వకుర్తి మార్కెట్లో 9,220 రూపాయలు పోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమి ఇచ్చిండు, వేరుశనగ అదొకటే ఇచ్చిండు ధర, బుడ్డల ధర ఒకటే ఇచ్చిండు. పట్టపగలు 3 లక్షలు చోరీ అంట. మండలంలో బుడ్డతండకు చెందిన రామావతి లక్ష్మి ఇంట్లో దొంగలు ప్రవేశించి 3 లక్షలు అపహరించారట. అచ్చంపేట ఏరియాలో దొంగతనం జరిగింది. వాళ్ళ ఇంట్లో దొంగలు పడి 3 లక్షలు దోసుకుపోయారనమాట. ఆదివారం ఉదయం 10 గంటల సమయంలో ఇంటికి తాళం వేసి పొలానికి వెళ్ళారంట. మధ్యాహ్నం ఇంటికి వచ్చి చూడగా తాళం విరగొట్టి నగదు ఎత్తుకెళ్ళినట్టు గుర్తించారు. వెంటనే వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేశారనమాట. సో ఎవడో తెలిసినోడే చేసింటాడు. చిలకలకు పోయారు, వీళ్ళ ఇంట్లో పైసలు ఉన్నాయిరా, ఏదో పెళ్ళికో దేనికో తెచ్చుకొని పెట్టుకుంటారు. ఈ కొడుకులు దొంగల పని వాళ్ళ పని వాళ్ళు చేసారు. గుడిబండలో వివాదాల ఘర్షణ, బతుకమ్మ చీర పంపిణీలో వివాదం, అడ్డాకుల దిక్కు చీరల పంచాయతీ జరిగిందనమాట. లీడర్లు మేము పంచుతాం అంటే మేము పంచుతాం, మేము ఫోటోలు దిగాలంటే మేము ఫోటోలు దిగాలని ఆడోళ్ళకి చీరలు ఇచ్చుకుంటే ఫోటోలు దిగుతారు కదా వీళ్ళు, దిగినప్పుడు కొట్లాట అయిందని ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మహబూబ్నగర్ జిల్లాలో, మన మహబూబ్నగర్ జిల్లా రైతులకు ఇబ్బందులు లేకుండా కృషి, మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటాలని చెప్తుండ్రు. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిస్ట్ వాళ్ళు ఏడ చూసినా వాళ్ళే ధర్నాలు చేస్తారు. అది అమెరికాలో కొట్లాట అయితే ఈడ వీళ్ళు ధర్నా చేస్తారు. ఇక్కడ కుల ధృవీకరణ పత్రాలు సాధించాలి. మాదాసి కురువ, మాదాసి కురువ కులాలకు సంబంధించిన కుల ధృవీకరణ పత్రాలు సాధించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేయాలని జిల్లా అధ్యక్షుడు మొగలయ్య చెప్పారు. ఈ వార్త ఏంటంటే కురువలందరూ కూడా ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి కొట్లాడుతారు వాళ్ళు. అది అయ్యేది కాదు, సాధించేది కాదు. కానీ ఓట్ల ముందల కొత్త కూడా వస్తాడు నేను ఇస్తా అంటాడు, కానీ ఓట్లు అయిపోయినాక అందరు మర్చిపోతారు. సో అది ఇప్పట్లో జరిగే పని అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి మెదక్ జిల్లా, మన కేసీఆర్ గారి జిల్లా, సొంత జిల్లా. కాంగ్రెస్లో కుమ్ములాటలు, చిచ్చు రేపిన సర్పంచుల పోరం. ఏదో సర్పంచుల అధ్యక్షుని కోసం పంచాయతీ అవుతుంది అక్కడ. ఏడుపాయల జాతర స్టార్ట్ అయిందని ఇచ్చారు. ఇంకా శివరాత్రికి ఫుల్ ఉంటుంది ఏడుపాయల జాతర. ఇక్కడ ఉంది కదా, ఈ గుట్టల కింద ఉంటుంది అనమాట దేవుని గుడి, దుర్గామాత గుడి. సో ఈ జెండా ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఈ జెండా పైన కనిపిస్తుంది కదా, ఈ జెండా కింద దుర్గామాత ఉంటుంది అనమాట. ఇక్కడ ఈడ కనిపిస్తుంది మనకు, కానీ ఎగ్జాక్ట్గా జెండా కిందకి అవుతుంది అనమాట. మొత్తం చుట్టుముట్టు తిరిగిపోతే ఇక్కడ నది మొత్తం 7 పాయాలుగా అయ్యి మంజీరా నది ప్రవహిస్తుంది. అందుకనే ఆ ఏరియాని ఏడు పాయాలు అంటారు అనమాట. అంటే 7 కాలువలాగా పిల్ల కాలువలాగా ఏడిపోయి మళ్ళీ ఒక తన కలుస్తుంది. అందుకే ఆ జాతర ఆ ఊరిని ఏడుపాయలు అంటారు అనమాట. ఏడుపాయల జాతర అంటారు. దుర్గామాత జాతర అది. సో మెదక్ జిల్లాలో చాలా ఫేమస్ జాతర అనమాట. సంక్రాంతి ఇది శివరాత్రి పండుగకు ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారైనా విజిట్ చేయాలి దుర్గామాతని అని చెప్పేసి మనసులో కోరిక ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు అనుకున్నది, నేను పోయిన సంవత్సరం అయితే చూసిన దుర్గామాత, వన దుర్గామాత. నెక్స్ట్ వచ్చేసి మెదక్లో కూడా కమ్యూనిస్టులు ధర్నా చేస్తారు. చైనా మాంజా వాడొద్దు, ప్రాణాలకు ప్రమాదం అని చెప్పేసి పోలీసు వాళ్ళందరూ హెచ్చరికలు చేస్తారు. అనుమతులు లేకుండా నిర్మాణం, గ్రామ ఆదాయానికి గండి పట్టించుకునే అధికారులు. పెట్రోల్ బంకు పర్మిషన్ లేకుండా ఏర్పాటు చేసారంట. నిధులు మంజూరు చేయండి, ఇలా ఊర్లో సోలార్ లైట్లు కావాలని చెప్పి సర్పంచ్ పోయి mp రఘునందన్ గారిని కలిసారు. మెదక్ mp రఘునందన్ రావు కదా, లాయర్ ఆయన, హైకోర్టు లాయరు. సో పైసలు చాలా అడిగిండు కానీ ఇప్పుడైతే కొన్ని ఇస్తా అని చెప్పి శాంక్షన్ చేసిండు అనమాట. నెక్స్ట్ ఇవి పెద్దగా అయితే ఏం లేవు మెదక్ జిల్లాలో వార్తలు. నెక్స్ట్ నల్గొండ జిల్లా. మన నల్గొండ జిల్లాలో మూసీ నదిలో గుర్రపు డెక్క అనమాట. మొత్తం ఏంది ఇది, చెట్లు మొలిచినాయి అనమాట ఇది. సో అది ఇచ్చిర్రు. ప్రజాస్వామ్యం మేడిపండు చందం, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈయన నల్గొండ జిల్లాకు సంబంధించి ఎమ్మెల్సీ అనమాట. పన్ను చెల్లించాలా వద్దా, వడ్డీ మాఫీ ప్రకటించిన జిహెచ్ఎంసి. గవర్నమెంట్ ఇల్లు ట్యాక్స్ ఉంటుంది కదా, దానికి ఆఫర్ ఇచ్చారనమాట. కట్టాలా వద్దా అని చూస్తారు అనమాట. 10 రోజులు ఇన్ని బస్తాలు ఇచ్చేసినాం అని చెప్పేసి యాప్ ద్వారా ఇంత ఎన్ని ఇది 1,02,685 యూరియా బస్తాలు ఇచ్చారంట ఇక్కడ నల్గొండ జిల్లాలో. నెక్స్ట్ వచ్చేసి చెరువులో కబ్జాలు, అక్రమ నిర్మాణాలు తొలగింపజేస్తాం, ఎమ్మెల్యే మందుల సామేల్. ఇక్కడ షెర్లా కట్టిరంట, షెర్లా కట్టిన మొత్తం కూడా ఎక్కి పడేస్తా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. చెర్ల ఏమేమి ఉన్నాయి, శివారు గ్రామాలను తుంగతుర్తి ఎమ్మెల్యే చెరువుని కబ్జా చేసి చెరువుల అక్రమ నిర్మాణాలు తొలగిస్తామని చెప్తున్నాను అనమాట.
13 కోట్లతో డిపిఆర్ రూపొందిస్తున్నాం. కొంతమంది కబ్జా చేసి చెరువును మొత్తం ఆక్రమించేసారు. అవన్నీ తీసి పడేసి గవర్నమెంట్ పనులు చేస్తామని చెప్తారు అనమాట. ప్రతి ఒక్కరికి కంటి సమస్య పరిష్కరిస్తా ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. వీళ్ళందరూ కూడా కంటి వైద్య శిబిరంకి ఏర్పాటు చేసినట్టుంది రాజగోపాల్ రెడ్డి. సో మునుగోడు ఎమ్మెల్యే మీ అందరి సమస్యలు తీరుస్తా అని చెప్తున్నాడు. నిజంగా కూడా తీరుస్తాడు. పైసలు సొంత పైసలు పెట్టినా సరే చేస్తాడు ఆయన. నెక్స్ట్ వచ్చేసి నల్లగొండ జిల్లాలో మిర్యాలగూడలో కోతుల బెడద, రోడ్లపై వెంబడింపులు, ఇళ్లలోకి దూసుకొస్తున్న వాన కోతులు. మొత్తం మిర్యాలగూడలో కోతులు ఇళ్ళల్లో ఉన్నాయంట, కాలనీల పోటు తిరుగుతున్నాయని చెప్పేసి ఇచ్చిర్రు. నెక్స్ట్ వచ్చేసి బడికి తలుపులు లేవంట, కిటికీలు లేవంట. అసలు ఎట్లా ఉంది ఇది ఇంతకు? చందంపేట అనంట మండలం ఇది. నెక్స్ట్ వచ్చేసి నల్లగొండ జిల్లా మున్సిపల్ ఓట్లు వస్తున్నాయి కదా, కోమటిరెడ్డి వెంకరెడ్డి ఇస్తాడు టికెట్లు అని చెప్తున్నాడు అనమాట, కార్పొరేట్ పోటీ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి నిజామాబాద్ జిల్లా. నిజామాబాద్ జిల్లాలో నిర్లక్ష్యం చేస్తే పథకాలు దూరం, ఫార్మసీ రిజిస్ట్రీపై ఆసక్తి చూపని రైతులు. ఇంకా ఏదో పిఎం కిసాన్లో రిజిస్టర్ చేసుకోవాలంటే ఆల్రెడీ ఏఈ వాళ్ళు చేస్తారు, సో చేసుకోకుంటే రాదన్నది. సర్పంచుల పథకం మా ఊరి మహాలక్ష్మి. ఈ సర్పంచులు అందరూ కూడా ఆ ఊర్లో ఆడపిల్ల పుడితే ఎవరికి తోచినంత వాళ్ళు 5016 రూపాయలు ఇస్తామని చెప్పి ఎలక్షన్లో హామీలు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా గెలిచిరనమాట. గెలిచిన వాళ్ళు పుట్టిన తర్వాత ఆల్రెడీ వాళ్ళ పని కూడా స్టార్ట్ చేశారనమాట. బాధ్యతలు స్వీకరించిన రోజే అమలు. ఇక్కడ ఈయన ఈ సర్పంచ్ కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆయన చేసిండు అనమాట. సో శిశువుకు నగదు బహుమతి అందజేస్తున్న గాండ్లపేట సర్పంచ్ సుభాష్ చందర్. సో అందరు కూడా 5016 రూపాయలు ఇచ్చారనమాట. ఆడబిడ్డ పుడితే 5016 రూపాయలు ఇచ్చారనమాట. పుట్టిన తర్వాత వాళ్ళ అకౌంట్లో వేస్తారనమాట పోస్ట్ ఆఫీస్లో. సరే, ఇది పెద్ద అమౌంట్ ఏం కాదు, కానీ వాళ్ళకి దోచినంతలో వాళ్ళకి చేతనైనంతలో అయితే పెద్ద అమౌంట్ అనే చెప్పొచ్చు. అంటే ఒక మంచి ఆలోచన అనమాట. ఊరు సర్పంచ్ ఎట్లా ఉండాలి అంటే నిజంగా ఒక సేవ చేయడానికి ఆలోచన ఉన్న వ్యక్తులు మాత్రమే ఆలోచిస్తారు ఇట్లా. లేకపోతే కనుగోలు ఏం చేస్తారంటే మా వానికి ఎవడు ఇస్తారు అయ్యా అది అన్నట్టు ఉంటారు. సో పాత పద్ధతిలోనే చెక్ పవర్ అని సర్పంచ్ ఉప సర్పంచ్లకు స్పష్టత ఇచ్చిన పంచాయతీరాజ్ శాఖ. మొన్న ఉప సర్పంచ్ చెక్ పవర్ రద్దయిందని ప్రచారం జరిగింది కదా, అట్లేం లేదు, జరగలేదు, ఇద్దరికి చెక్ పవర్ ఉందని చెప్పేసి వార్త ఇచ్చారు.
90 మందికి తగ్గొద్దు, ప్రతిరోజు కూలీల హాజరు పెరగాలి, జిల్లాలో ఉపాధి హామీ పనులపై రాష్ట్ర అధికారుల ఆదేశాలు. సో రోజు 90 మంది పోవాలంటే ఏడ దొరుకుతాడు? పని ఉన్నోడు చిలకల పోతాడు, పని లేనోడు గవర్నమెంట్ పనికి పోతాడు. ఇదేంది ఇట్లా అయింది? నెక్స్ట్ వచ్చేసి సీనియర్స్. నెక్స్ట్ నిధులు మంజూరు చేయండి. ముఖ్యమంత్రిని కలిసిండు ఎమ్మెల్యే, ఆర్మూర్ ఎమ్మెల్యే. ముగ్గురు పిల్లలున్న అర్హులే. ఎట్లయితే సర్పంచులకు ఎంపీటీసీలకు ముగ్గురు పిల్లలు తీసి పడేసిరో ఈ మున్సిపాలిటీకి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ పోటీ చేయొచ్చు అని చెప్పేసి నిన్న మళ్ళీ ఆర్డర్ ఇచ్చిందనమాట. మొత్తం మీద అయితే ముగ్గురు పిల్లలు ఉండి రాజకీయానికి దూరమైన వాళ్ళకైతే గవర్నమెంట్ చాలా మంచి పని చేసింది. ఇక్కడ కానిస్టేబుల్ ఏం చేసిండంట, ఒక ఆయన కారుతో గుద్దినాడు. గుద్దితే కానిస్టేబుల్ మీద కేసు అయినట్టు ఇచ్చారనమాట. సిరికొండ మండలం సిరికొండ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ సుధాకర్పై యాక్సిడెంట్ కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ జె రామకృష్ణ తెలిపిండు. మండల కేంద్రానికి చెందిన కుమ్మరి గంగాధర్ అనే వ్యక్తిని ఈ నెల 27న, గత నెల 27న సుధాకర్ కారుతో ఢీకొట్టి గాయపరిచిండు. సో పెద్ద మనుషుల సమక్షంలో గాయపడిన వ్యక్తికి ఆసుపత్రిలో ఏవో ఖర్చును భరిస్తానని కానిస్టేబుల్ సుధాకర్ ఒప్పుకొని వెనుదిరిగిండు. బాధితుడి ఫిర్యాదు మేరకు కానిస్టేబుల్పై సో కారుతో గుద్దిన తర్వాత పైసలు కట్టిస్తా అని చెప్పిండట. కానీ మరి ఏమైందో మళ్ళా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే పోలీసులు అయితే నిజాయితీగా చేసారు. మామూలుగా అయితే కానిస్టేబుల్ మీద కేసు చేయరు వాళ్ళు, కానీ ఎస్ఐ చాలా పకడ్బందీగా ఉన్నట్టుంది. ఎవరైతే ఏంది, చట్టానికి అందరు సమానమే, చట్టం ముందర ఎవరు ఎక్కువ కాదు అని చెప్పేసి వాళ్ళ కానిస్టేబుల్ మీదే చేసిండు అనమాట. సో నెక్స్ట్ చైర్మన్ పీఠం ఎవరికో ఇక్కడ మున్సిపల్ ఏర్పడ్డదంట. చైర్మన్ పీఠం ఎవరైతారు, ఎస్సీలు అవుతారా, బీసీలు అవుతారా, లేడీస్ అవుతారా, జెంట్స్ అవుతారా అని చెప్పి వార్త ఇచ్చారు. వీళ్ళందరూ కూడా ఇలా దోస్తు కలిసి ఇప్పుడు దాదాపు 30 ఏళ్ళ కింద చదువుకున్న వాళ్ళు, 10వ తరగతి చదివిన వాళ్ళు 60,000 61,000 జమ చేసి పిల్లలకి ఇచ్చారు అనమాట. వాళ్ళ దోస్తులకు ఇచ్చారు. చనిపోయిందంట. ఏమైంది అది? అజయ్ కుటుంబానికి పూర్వ విద్యార్థులతోటి అజయ్ కుటుంబానికి ఆర్థిక చేయూత అందించారు. గుండెపోటుతో చనిపోయినట. అలా దోస్తు చనిపోతే వాళ్ళందరూ కలిసి తలా ఎన్ని పైసలు వేసుకొని 61,000 కరేసి ఇచ్చారనమాట. కమ్యూనిస్ట్ ఉచిత హెల్త్ క్యాంప్ అభినందనీయం. అర్బన్ MLA ధన్పాల్ సూర్యనారాయణ ఉచిత మెడికల్ క్యాంప్ పెట్టిరంట. అమెరికా దురాక్రమణ ఖండిస్తున్నాం. ఇక్కడ కూడా కమ్యూనిస్టులు ధర్నాలు చేస్తారు. వన్యమ్మ ఎక్కడ నిన్నమన్న ఎక్కడ పోయిర్రు ఇంతకు.
పోలీసులు కొత్తగా సర్పంచులు సమస్య వస్తే పోలీసులను సంప్రదించాలని చెప్తారు అనమాట. సో కొత్త ఏదైనా సమస్య వస్తే మీరు పోలీసులను సంప్రదించాలి తప్ప మీ అంతలో మీరు సమస్య క్రియేట్ చేయదురా భయ్, అన్నదమ్ములకు పంచాయతీ పెట్టొద్దు, ఆల్మోగనికి పంచాయతీ పెట్టొద్దు అని పోలీసులు సర్పంచులకు చెప్తారు. ఏదైనా నిజంగా అనుకోని సమస్య వస్తే కన్నా మా దృష్టికి తీసుకురండి అని చెప్పి సర్పంచులందరికీ మీటింగ్ పెట్టి చెప్తున్నాను అనమాట. ఎవరైనా సిఐ అనమాట, డిచ్పల్లి సిఐ. నెక్స్ట్ వచ్చేసి వరంగల్ జిల్లా వార్తలు చూద్దాం. కిక్కిరిసిన మేడారం జాతర ఆల్రెడీ ఇంకా అఫీషియల్గా స్టార్ట్ కాలే, కానీ చాలామంది అటుకెళ్ళి దగ్గర ఉన్న వాళ్ళంతా ముందే పోతున్నారు, నెల రోజుల ముందే పోతుంటారు. మొత్తం కోడి పుంజులు మొక్కుతారు. ఇక్కడ బెల్లము, ఇక్కడ మేడారం జాతర స్పెషల్ ఏంటంటే వాళ్ళ మొక్కుటే కన్నా వాళ్ళ అలా ఎత్తు బంగారం, అది బంగారం అంటారు అన్నమాట బెల్లాన్ని, వాళ్ళ ఎత్తు బంగారం జోకిస్తారనమాట బెల్లం. సంక్రాంతిలోగా పనులు కావాలి, కనివిని ఎరగని రీతిలో మేడారం జాతర నిర్వహణ, ఆదివాసీ సంప్రదాయానికి పెద్దపీట. సమీక్షలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, హాజరైన మంత్రి సీతక్క, MP బలరాం నాయక్. సో 28 తారీఖు తర్వాత స్టార్ట్ అవుతుంది నాకు తెలుసు, కానీ ఇప్పుడే జనం మామూలు వచ్చలేరు, మొత్తం ఫుల్ వచ్చారు అనమాట. సంక్రాంతి వరకు కంప్లీట్ చేయాలి పనులు అంటారు, అయిపోయినకి వచ్చినాయి, ఇంకా కొన్ని మాత్రం చిక్కినాయి. మళ్ళీ సర్పంచులకు, కొత్త సర్పంచులకు శిక్షణ ఇస్తారంట, ట్రైనింగ్ ఇస్తారంట ఈ నెల 21వ తారీఖు నుంచి వార్త ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి వరంగల్ జిల్లా వార్తలు. ఇప్పుడే ఇలా మహా జాతరకిలా ఇగో బండ్లు ఫుల్ పోతున్నాయి అన్నమాట. ఆ బ్రిడ్జి జాతర కానీ స్టార్ట్ అయితే అసలు సందు ఉండదు, ఎక్కడ చూసినా జాతరనే ఉంటుంది, కిలోమీటర్ల కొద్దీ ఉంటుంది జాతర. సో పోవాలి నిజంగా చూడాలనుకున్న వాళ్ళు ముందు పోతేనే కానీ నిజంగా అసలైన జాతర రోజు పోతే మాత్రం చూడలేరు, దేవుని చూడలేరు, జాతరలో కూడా ఏంటి చూడలేరు. చాలా అద్భుతంగా కడుతారు సమ్మక్క సారక్క జాతర. ఇక్కడ నాకు ఈ పిల్లగాడు కొడుకు పుట్టినని చెప్పేసి మహారాష్ట్ర నుంచి మన భద్రాచలం రాములవారి గుడికి నడుచుకుంటూ వస్తున్నాను ఇచ్చారు. వీడు బట్టలు మంచిగా కంపెనీలో పేరు మోసిన కంపెనీలు అని చెప్పేసి డూప్లికేట్ బట్టలు అమ్మిండంటే కేసు చేసారు పోలీసులు పట్టుకొని. నెక్స్ట్ వచ్చేసి గొర్రె కాపర్లపై అయినా దాడి. ఈ గొర్రెలు కాస్టల మీద అయినా అని అది కూడా తోడేళ్ళకుండా దాడి చేసిందంట, దాడి చేసి గాయపరిచింది వాళ్ళని. కమ్ముకున్న పొగ మంచు ఫుల్ ఉంది.
ఇక్కడ ఆశా కార్యకర్తపై ఫిర్యాదు ఇచ్చారనమాట. ఏంటంటే ఆమె ఇక్కడ నర్సంపేట తాలూకా ఇది. సో మండలంలోని జీడిగడ్డ తండా ఆశా కార్యకర్త ఇస్లావత్ రూపవతి పైన చెన్నారావుపేట మండల ఎన్నికల అధికారి ఎంపీడీఓ వెంకట శివానంద్కు, పిఎస్సి వైద్యాధికారి సరోజకు అదే గ్రామానికి చెందిన గుగులోత్ బొంద్యాలు, గుగులోత్ లచ్చిరామ్ ఆదివారం వేర్వేరుగా ఫిర్యాదు చేశారట. ఈ సందర్భంగా బొంద్యాలు లచ్చిరామ్ మాట్లాడుతూ జీవగడ్డ తండాలో రూపావతి ఆశా కార్యకర్తగా పనిచేస్తుందట. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఓ పార్టీ సర్పంచ్ అభ్యర్థి తరపున ఇంటింటికి తిరిగి ప్రచారం చేసిందంట. సర్పంచ్ విజయోత్సవంలో పాల్గొని నృత్యం చేసిందని తెలిపారు. సో ఈమె గవర్నమెంట్ జాబ్ చేస్తుంది కదా ఆశా వర్కర్ అంటే, జాబ్ చేసి ఆమె గవర్నమెంట్ జాబ్ చేసుకుంటే ఎవరి తరపున కూడా ప్రచారం చేయొద్దు, వాళ్ళకు ఓటే వీళ్ళకు ఓటే అని చెప్పొద్దు. కానీ ఈమె చెప్పింది అని చెప్పేసి ఈమె మీద కంప్లైంట్ చేశారు అనమాట. ఎవరైనా సరే గవర్నమెంట్ పని ఏ పని చేస్తున్నా కానీ వాళ్ళు ఆ పనిని అడ్డం పెట్టుకొని, గవర్నమెంట్ జాబ్ని అడ్డం పెట్టుకొని ఓట్లు వానికే వీనికే అని చెప్తే కన్నా వాళ్ళకు సరైన వాళ్ళ పై అధికారులకు కంప్లైంట్ చేయాలి. సో అట్లనే వీళ్ళు కూడా చేసిర్రు. చూడాలి, ఆమె మీద ఆమె హాస్పిటల్లో చేస్తుంది కాబట్టి హాస్పిటల్లో చేసిర్రు, ఎంపీడీఓకి చేసిర్రు, ఎలక్షన్ ఆఫీసర్కి చేసిర్రు, అందరికి చేసిర్రు అనమాట కంప్లైంట్. సో మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది తర్వాత. వరంగల్ జిల్లా వార్తలు ఇవి ప్రధానంగా వచ్చేసి జిల్లా వార్తలు ఇవి. ఈరోజు పెద్దగా అయితే అంత ఇంపార్టెంట్ వార్తలు అయితే ఏం లేవు. ఇంకా Hyderabad వచ్చేసి Hyderabad వార్తలు చూద్దాం లాస్ట్కి. సో Hyderabad స్విమ్మింగ్ పూల్లో పడి ఆ బాబు 3 ఏళ్ళ బాబు చనిపోయాడు. ఇక్కడ coffee with cyber sky walk కానీ మెహదీపట్నంలో ఆకాశ మార్గం తయారవుతుంది. మొత్తం కిందంగా బండ్లు పోతుంటే పైనంగా నడుచుకుంటూ పోయేది ఉంటుంది. ఇక్కడ మార్కెట్ కూడా ఉంటుంది, మెహదీపట్నం కూరగాయల మార్కెట్ ఉంటుంది, పక్కన బస్ స్టాప్ ఉంటుంది. అవునా, ఇది మెహదీపట్నం బస్ స్టాప్ కూడా ఈ Hyderabad లో ఉండే బస్ స్టాప్లలో పెద్ద బస్ స్టాండ్లో ఇది కూడా ఒక బస్ స్టాండ్ అనమాట. ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలకి ఇట్లా ఫేమస్ అనమాట. ఇక్కడ మెహదీపట్నం నుంచి చేవెళ్ళ పోయే బస్సులన్నీ కూడా ఇక్కడ నుంచే వెళ్తాయి అనమాట. సో ఇది కంప్లీట్ అయి వర్క్ స్టార్ట్ అయ్యి దాదాపు 3 ఏళ్ళు అవుతుంది. ఇది ఇక్కడ చిన్న ఫ్లైఓవర్ లాగా కనిపిస్తుంది కదా, స్కై వాక్ అనమాట ఇది. సో దాదాపు ఉగాది వరకు ప్రారంభం అయ్యేటట్టు కొడుతుంది. మొత్తం మీద అయితే మొత్తం రెడీ అయి కూర్చున్నాయి. సో ఇది కానీ రెడీ అయితే రోడ్డు దాటే వాళ్ళకి ఇట్లా చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఇక్కడ. So coffee with sky walk, coffee కూడా అమ్ముతారంట, కాఫీ తాగకుండా మొత్తం వాకింగ్ చేయొచ్చు అనమాట అది. సో నోటీసులతో సరిపెడుతున్నారు. నెక్స్ట్, ఊరెళ్ళే ముందు సమాచారం ఇవ్వండి, విలువైన వస్తువులను లాకర్లో పెట్టుకోండి, నగర ప్రజలకు కొత్వాల్ విసి సజ్జనార్ విజ్ఞప్తి. చాలామంది సంక్రాంతి పండుగకు ఆంధ్రోలు పోతారనమాట.
సో పోయినప్పుడు మీ ఇండ్లకు పోతే పోలీస్ స్టేషన్ల ముందే మీ వివరాలు ఇచ్చిపోవాలి, ఇంటి అడ్రస్ ఇచ్చిపోవాలని చెప్తుర్రు. ఎందుకంటే దొంగలు తాళం వేసిన ఇండ్లు దోపిడీ చేస్తారనమాట. ఇట్లా పోలీసు వాళ్ళకి కన్నా చెప్తే వాళ్ళు ఆ రూట్లో పెట్రోలింగ్ నిర్వహిస్తారు, బండ్లు తిప్పుతారనమాట. సో చాలా మంది కూడా పోలీసులు అక్కడ సంక్రాంతికి వెళ్ళిపోతే ఇక్కడ దొంగలు ఇలా పనులు చేస్తారనమాట Hyderabad లో. ఎప్పుడైనా అంతే, ప్రతి సంక్రాంతికి అట్లనే ఉంటుంది. సో అందుకనే మన సజ్జనార్ గారు ఉన్నారు కదా, చెప్తున్నాను అనమాట. సో మీరు గాన పోతే చెప్పండి రా భయ్, ముందుగా తెచ్చిపోండి అడ్రస్ మీ వివరాలు అని చెప్తున్నాను అనమాట. చెప్తే ఆ రూట్లో బండ్లు తిప్పుతారు, పోలీసు పెట్రోలింగ్ చేస్తారనమాట. పోలీస్ బండి హారన్ వేసుకొని సైరన్ కొట్టుకుంటూ తిరుగుతారు వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నా హుస్సేన్ సాగర్లో ఒక అంబేద్కర్ ఉంది కదా, సెక్రటేరియట్ దగ్గర మొత్తం మంచు కమ్ముకున్నది. ఇగో ఇక్కడ బిల్డింగ్లు కనిపించేటివేమో కొత్త సెక్రటేరియట్ ఆఫీస్, ఇక్కడనేమో అంబేద్కర్ బొమ్మ, ఇక్కడ హుస్సేన్ సాగర్ ఉంటుంది అనమాట. మొత్తం ఏది కనిపిస్తలేదు మంచుకు అని చెప్పి ఇచ్చారు. అద్దె భవనంలో పుస్తలు. Hyderabad వార్తలు అయితే ఇవి ప్రధానంగా. మొత్తం మీద అయితే జిల్లా వార్తలు అయితే ఈరోజు పెద్దగా అంత ఇంపార్టెంట్ అని లేవు. ఏమైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసినాం. సో ఇది నెక్స్ట్.